హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Raji YT World. మీరు కొత్తగా ఛానల్ ఓపెన్ చేశారా? అయితే సబ్స్క్రైబర్స్ ఉండరు, వ్యూస్ కూడా రావు. ఒక్కసారి చాలా కాలం పాటు యూట్యూబ్ తోటి పోటీ పడాల్సి వస్తుంది. యూట్యూబ్ మన ఛానల్ని ఇలా చేస్తుందా, మనకే వ్యూస్ ఇవ్వకూడడం లేదా, పోనీ మనకి మంచి రోజులు రావా అనే ఆలోచనలు మనలో మొదలైనప్పుడే చాలా చిరాకుగా ఉంటుంది. అలాంటప్పుడే ఫేమస్ యూట్యూబర్స్కి వచ్చే వ్యూస్ చూస్తుంటే వాళ్ళకే యూట్యూబ్ ప్రమోట్ చేస్తుందా, మనకెందుకు ఇవ్వదు అనుకుంటాము. కానీ మనం చేసే పనిలో కూడా శ్రద్ధాభక్తులు ఉండాలి. మనం చేసే చిన్న చిన్న మిస్టేక్సే మన ఛానల్ని డౌన్ఫాల్లోకి నెట్టేస్తుంది. అది ఎలాగనుకుంటున్నారా? మనమేమనుకుంటాం, ఛానల్ని కొత్తగా పెట్టినప్పుడు అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తాం. వాళ్ళు మన మొహమాటం కోసం కొంచెం చూస్తారు, తర్వాత స్కిప్ చేస్తారు. అలా చేయడం వలన యూట్యూబ్ ఇంప్రెషన్ రేట్ అనేది తగ్గిపోతుంది. అలా యూట్యూబ్ ఇచ్చే ఇంప్రెషన్ తగ్గిపోవడం వలన మనకి రావాల్సిన లాభం రాకపోగా నష్టమే ఎక్కువగా జరుగుతుంది. యూట్యూబ్కి కావాల్సింది వాచ్ టైం, మెయిన్ ఇంప్రెషన్. ఆ ఇంప్రెషన్ రావాలంటే నేను ఒక ట్రిక్ చెప్తాను. ఆ ట్రిక్ ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు మన ఇంట్లో ఒక నలుగురు ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారనుకోండి, అమ్మ, నాన్న, అక్క, చెల్లి, ఇలా సపోజ్ అందరి ఫోన్లు తీసుకోండి. అందులో వేరే వేరే డివైస్ తోటి, వేరే వేరే మెయిల్ అకౌంట్ తోటి ఓపెన్ చేసిన యూట్యూబ్లో మన వీడియోస్ ఒకేసారి చూడండి. అట్లా చూడడం వలన ఇంప్రెషన్ పెరుగుతుంది. 1 or 2 times maybe చూడొచ్చు, అంతకంటే ఎక్కువ చూసినా కూడా మనకి యూజ్ ఉండదనుకోండి. సో ఈ ట్రిక్ పాటించడం వలన ఒకేసారి ఇంప్రెషన్స్ పెరగడం వలన ఆ వీడియోని యూట్యూబ్ మరికొంతమందికి ప్రమోట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇలా ఛానల్ పెట్టిన 10-15 వీడియోల వరకు మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చేయడం వలన మనం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని వేరే వాళ్ళని అడిగే అవసరమే రాదు. అలాగే ఇంప్రెషన్ కూడా పెరుగుతుంది. మన ఛానల్ ఎప్పుడైతే గ్రో అవుతుందో ఆడియన్స్ ఆటోమేటిక్గా మనకి కనెక్ట్ అయిపోయి సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరించడం స్టార్ట్ చేస్తారు.